భోగాపురం గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం కోసం నిర్మిస్తున్న అప్రోచ్ రహదారికి ఇరువైపులా సర్వీస్ రోడ్డు సదుపాయం కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. పరిష్కార వేదికలో విజయనగరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. సమస్యపై సానుకూలంగా స్పందించిన కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి సమస్యపై జీఎంఆర్ ప్రతినిధులతో చర్చించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆరు గ్రామాల మీదుగా నిర్మిస్తున్న రహదారిని రెండు వందల యాభై అడుగుల వెడల్పుతో చేపడుతున్నారు. దీంతో ఆరు పంచాయతీల పరిధిలోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక నేతలు చెబుతున్నారు.
మా కోరిక ఏంటంటే, సరే రెండు వందల యాభై అడుగుల్లో రెండు వందల అడుగులకి ఎనిమల్ ఫెన్సింగ్ అనేది మీరు తీసుకోండి యాజ్ పర్ రూల్గా. కొంచెం ఇరవై అడుగులు అటువైపు, ఇరవై అడుగులు ఇటువైపు మాకు సర్వీస్ రోడ్ ఇస్తే చాలా బాగుంటుందని అందుకు ఈరోజు సార్ దగ్గరకు వచ్చాం. మేము భూములు ఇస్తే అది చెప్పుకోవడానికి అరే పలానా ఎయిర్పోర్ట్ ఏరియా దగ్గర మా ఇల్లు లేకపోతే మా ఊరు అని చెప్పుకుంటే బాగుంటుందని ప్రతి రైతులు అందరం కలిసి ఇచ్చాం. ఇది కూడా ఇస్తే మాకు ఇంకా చాలా బాగుంటుందని మా కోరికతో ఇది మీరు మా మీడియా ప్రతినిధి కూడా కొంచెం పైకి తీసుకుని వెళ్తే మేము కూడా గవర్నమెంట్కి మా తరఫున మేము అందిస్తాం.